Olive Media లో మనం వాస్తు గురించి, అందులో వ్యాపారం గురించి విశ్లేషించుకుంటున్నాం. ప్రప్రథమైంది హోటల్ గురించి విశ్లేషించుకుంటున్నాం. నిన్న నిన్న మనం విశ్లేషించుకున్న దానిలో Restaurant అంటే చిన్న ఫుడ్ హోటలు, టిఫిన్ సెంటరు, తర్వాత చిన్న లాడ్జు. ఇప్పుడు మనం చేసుకునేది పెద్ద Restaurant, తర్వాత హోటల్స్. ఇప్పుడు మనకి చతురస్రం ప్లాట్ అయినా, రెక్టాంగిల్ ప్లాట్ అయినా, ఏ ప్లాట్ అయినా దానికి మనం చేయవలసిన వ్యవహారం ఏంటంటే అండి, ఇప్పుడు ఒక బిల్డింగ్ ఏర్పడ్డప్పుడు ఆ అందులో ఎంట్రన్స్ ఇదైనప్పుడు, మెయిన్ ఎంట్రన్స్ ఇదైనప్పుడు ఇక్కడి నుంచి ఈ భాగం అంటే ఏ ఎంట్రన్స్ భాగం అయితే ఉందో అది ఈ ఆకారంలో ఏర్పరచుకుంటే మంచిది. అందులో ప్రప్రథమంగా ఇందులో ఈ ఆగ్నేయ ముక్క అంటే ఏదైతే ఈ ఆగ్నేయం భాగం ఉందో అక్కడ మీరు ట్రాన్స్ఫార్మర్ పెట్టుకోవచ్చు. ట్రాన్స్ఫార్మర్ అంటే కరెంట్ వచ్చేది వ్యవహారం అంటే ఓపెన్గా చెప్తున్నాను, ఇది బిల్డింగు, ఇది మన ఓపెన్ ప్లాట్లో ఇక్కడ ట్రాన్స్ఫార్మర్ పెట్టుకోవచ్చు. ఇదంతా కూడా వాటర్ అంటే నీరు సంబంధించిన బోర్స్ కానీ వ్యవహారం కానీ ఇక్కడ పెట్టుకుంటారు. ఉత్తరం అంతా కూడా ఒక లాన్ లాగా ఏర్పరచుకోవచ్చు. ఉత్తరం టు అంటే ఈశాన్యం నుంచి వాయువ్యం భాగం అంతా కూడా ఒక లాన్ లాగా పెట్టుకుంటారు. వెనక భాగం అంతా కూడా ఇది కూడా మనకి ఏం చేస్తారంటే ఇంకోటి ఇక్కడ మనం ఇదివరకు విశ్లేషించుకున్న దానిలో ఈశాన్యం తక్కువ ఉండాలి, నైరుతి ఎత్తు ఉండాలి. అంటే ఈశాన్యం పల్లం ఉంటే ఈ భాగంలో ఇదంతా కూడా మీరు ఏదన్నా లాన్ కింద ఏర్పరచుకుని ఇక్కడ మాత్రం మీరు ట్యా ఓవర్ హెడ్ ట్యాంక్స్, బరువైన నీరు నీరు ప్రవహించేది బరువైన ప్రదేశంగా ఇక్కడ పెట్టుకోవచ్చు. దక్షిణం ఒక ఇది, పడమరం ఒకటి, తర్వాత ఉత్తరం ఒకటి. వీలైనంత వరకు ఆ ద్వారాలు ఏర్పరచుకోవడానికి అంటే గేట్స్ అంటాం చూసారా, అది ఏర్పరచుకోవచ్చు. తూర్పు గేట్ అయినా ఉపయోగపడమే, ఉత్తర గేటు ఉపయోగపడుతుంది, దక్షిణం ఉపయోగపడుతుంది, పడమర అంటే చెప్పడం ఏంటంటే దక్షిణం నుంచి ఉంటే దిక్కంతా ఇటు మారుతుంది, ఉత్తరం అయితే ఇటు మారుతుంది, పడమర అయితే ఇటు భిన్నంగా మారుతుంది. అయితే ఇక్కడ ఏంటంటే Restaurant అంతా కూడా ఈ కోణంలో ఉండాలి. అంటే కింద భాగంలో వంటశాల ఇక్కడ ఉంటుంది, ఇదంతా కూడా ఓపెన్ రెస్టారెంట్గా ఇచ్చేసుకుంటే మాత్రం చాలా ఉపయోగపడుతుంది. ఇక్కడ మాత్రం కౌంటర్ ఉంది, ఈ భాగంలో పెద్దగా రిసెప్షను కౌంటర్ ఏర్పరచుకుంటే చాలా ఉపయోగదాయకం. ఈ ఆప్షన్ కనుక కాకపోతే రెండో ఆప్షను ఈ వాయువ్యం భాగంలో పెట్టుకుంటే మాత్రము చాలా ఉపయోగదాయకంగా వాళ్ళకి అభివృద్ధి అవ్వడానికి ఆస్కారం. ఇందాక మనం విశ్లేషించుకున్నట్టు ఫేజ్ వైజ్ రూమ్స్ అన్నీ కూడా ఈ పైన ఈ పైన ఈ భాగంలో పెట్టుకోవచ్చు. తర్వాత కొత్త కొత్త పెద్ద పెద్ద హోటల్స్లో స్విమ్మింగ్ పూల్స్, అమ్యూజ్మెంట్ పార్క్స్ ఉన్నవన్నీ కూడా వాస్తవికంగా ఈ భాగంలో పెట్టాలి. నైరుతిలో పెడితే అంటే అంటే నైరుతి భాగంలో మళ్ళీ ఈశాన్యంలో మీకు ఇక్కడ స్విమ్మింగ్ పూల్ వచ్చి ఇది కూడా చేసుకోవచ్చు. లేదు మనకు బయటే పెట్టాలన్నప్పుడు ఈ భాగంలో మనం స్విమ్మింగ్ పూల్ చేసి అక్కడ మనకు వ్యవహారం చేస్తే మంచిది. తర్వాత ఇక్కడ నైరుతిలో బరువుగా కావాలి కాబట్టి అక్కడ అమ్యూజ్మెంట్ పార్కు, తర్వాత అందరూ బరువైన వ్యవహారాలు అంటే మన జిమ్ అనుకోవచ్చు, ఏవైనా ఈ భాగంలో పెట్టచ్చు. సెకండ్ ఆప్షన్ ఏంటంటే పడమర వాయువ్యం, అంటే వాయువ్యం నుంచి పడమర దగ్గర కూడా జిమ్ కానీ వాళ్ళకి ఎక్సర్సైజెస్ కానీ ఇది మాత్రం పెట్టుకోవడానికి చాలా ఉపయోగపడుతుంది. కొన్ ఈ మధ్యకాలం కొంతమంది పైన పెడుతున్నారు, పైన మంచిది కాదు, పైన పెడితే తప్పు, కింద పెట్టాలి. కింద భూమికి టచ్ అయితేనే అది ఉపయోగపడుతుంది. రెండో ఆప్షన్ ఏంటంటే మధ్య భాగం, అంటే సపోజ్ ఒక ఐదు అంతస్తులు ఆరు అంతస్తులు వచ్చిన దగ్గర మూడో అంతస్తులో ఆ భాగాన్ని పెట్టుకుంటే మాత్రం చాలా ఉపయోగదాయకం. తర్వాత ఈ కరెంటు ఇదంతా కూడా ఈ పై నుంచి వెళ్తుంది. తర్వాత లిఫ్ట్, ఏ ఏ స్థానానికి లిఫ్ట్ వెళ్ళాలో అది దక్షిణం దిక్కుంటే చాలా చాలా ఉపయోగదాయకము, ముందుకు వెళ్ళడానికి ఆస్కారం ఉంది, అభివృద్ధి అవ్వడానికి ఆస్కారం. ఇందులోనే ఇంకా ఫర్దర్గా మనం ఏమేమి చేసుకుందాం చూద్దాం. నమస్కారం.